ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం నారాయణం వందే కృష్ణం వందే రాజప్రియం కృష్ణం ద్వైపాయనం వందే కృష్ణం వందే వృధాసుతం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భాగవత పురాణాంతర్గతమైన భాగవత మహత్యం గురించి తెలుసుకోబోతున్నాం, అనుసంధానం చేసుకుంటున్నాం. సూతవాచ, సూతముని ఇట్లు పలికాను. ప్రీతి శౌనక చిత్తే తే హ్యతో వాచ్మ విచార్య చ సర్వసిద్ధాంత నిష్పన్నం సంసార భయనాశనం. శౌనక మహర్షి, నీ హృదయమునందు భగవద్భక్తి నిండి ఉన్నది. కావున నేను బాగా యోచించి మీకు జనన మరణ రూపం సంసార భయమును పారుదోలునటి అట్టి సకల సిద్ధాంతముల సారమును వినిపించుతాను. భక్తౌఘవర్ధనం యస్య కృష్ణ సంతోషహేతుకం తదహంతభిధాస్యామి సావధానతయా శృణు. భక్తి ప్రభావం వేగవంతమనర్చునటిది పరమాత్ముడైన శ్రీకృష్ణుని ప్రసన్నం చేసుకున్నటకు ప్రధాన కారణమైనట్టు దేవు ముఖ్య సాధనము మీకు తెలిపెదను. కాలవ్యాల ముఖగ్రాసత్రాస నిర్ణాయస హేతవే శ్రీమద్భాగవతం శాస్త్రం కలౌ కీరేణ భాషితం. కాలం సర్పం వంటిది, దాని నోటికి ఆహారమయోధ్యమను భయముతో కలియుగమునందలి జీవులను అలమటించెదరు. అట్టి వారుల భయమును నశింపజేయుడు కొరకే శ్రీమద్భాగవత శాస్త్రం శ్రీ శుకమహర్షి ప్రవచించెను. ఏతస్మాదపరం కించిన్మనః శుద్ధ్యై న విద్యతే జన్మాంతరే భవేత్ పుణ్యం తదా భాగవతం లభేత్. మనస్సును పవిత్రమనరించుటకు భాగవతం నుంచిన సాధనం వేరేది లేదు. ఇట్టి శాస్త్రమును మానవులకు జన్మ జన్మాంతర పుణ్యఫలముల వల్లనే లభించును. పరీక్షితే కథాం వక్తుం సభాయాం సంస్థతే సుఖే సుధాకుంభం గృహీత్వైవ దేవస్తత్ర సమాగమన్. శుకమహర్షి పరీక్షిత్ మహారాజునకు ఈ కథను వినిపించుటగాను సభాస్థలయందు ఆసీనుడైను. అప్పుడు అతడికి దేవతలు అమృత కలశమును తీసుకుని వచ్చారు.
సుఖం నత్వా వధం సర్వే స్వకార్యకుశలాః సురాః తదా సుధం ప్రయచ్ఛస్వ గృహీత్యైవ సుధామిమాం. దేవతలు తమ కార్యములను సాధించుకున్నటందుకు మిక్కిలి నేర్పరులు. వారందరూ శ్రీశుకుని నమస్కరించి, అయ్యా, తమరు ఈ అమృత కలశము స్వీకరించి దీనికి బదులు మాకు శ్రీ భాగవత కథామృతం అనుగ్రహింపమని ప్రార్థించారు. ప్రపాస్యామో వయం సర్వే శ్రీమద్భాగవతామృతం ఏవం వినమయే జాతా సుధారాజ్ఞా ప్రపీయతాం. ప్రపాస్యామో వయం సర్వే శ్రీమద్భాగవతామృతం. ఈ విధంగా పరస్పరం మార్చుకున్న పిమ్మట పరీక్షిత్ మహారాజు అమృతమును తాగును గాక, మేమందరము శ్రీమద్భాగవతం అమృతాన్ని పానం చేసినాము గాక అని దేవతలు అర్థించడం. కస్సుధా క్వ కథా లోకే క్వ కాచ క్వ మణిర్మహం బ్రహ్మరాత విచార్య ఏవం తదా దేహాం జహాసః. ఈ లోకమునందు గాజు తునక ఎక్కడ, అమూల్యమైన మణి ఎక్కడ, అట్లే అమృతం ఎక్కడ, భాగవత కథామృతం ఎక్కడ, వీటి మధ్యనే పొంతనేది అని ఈ విధంగా తలపోసిన శుకమహర్షి దేవతలను పరిహసించెను. అభక్తాం స్థాంచ విజ్ఞాయ న దదౌ స కథామృతం శ్రీమద్భాగవతీ వార్త సురాణమపి దుర్లభ. ఆ దేవతలు భక్తిశూన్యులు, కథాశ్రవణమునకు అధికారులు కారని గ్రహించి వారి కథామృతమును ఆయన అనుగ్రహించలేదు. కావున శ్రీమద్భాగవత కథామృతం దేవతలు కూడా దుర్లభమయను. సత్యలోకే తులాం బద్ధ్వా తులాయ సాధనాన్యజః రాజ్యో మోక్షం తదా వీక్ష్య పురాధాతాపి విస్మితః. సత్యలోకే తులాం బద్ధ్వా తులయత్వా ధనాన్యజః. పూర్వకాలం నందు శ్రీమద్భాగవతం వినుటచే పరీక్షిత్ మహారాజుకు ముక్తి లభించింది. దీన్ని చూసిన బ్రహ్మదేవునికి కూడా మిక్కిలి ఆశ్చర్యం కలుగును. అప్పుడు ఆయన తన సత్యలోకమును ఒక త్రాసును వేలాడగట్టి దాని యందు ఒకవైపు సమస్త సాధనములను మరొక వైపు శ్రీమద్ భాగవతమును ఉంచి చూచెను. లఘున్యన్యాని జాతాని గౌరవేణ ఇదం మహత్ తదా ఋషిగణ సర్వే విస్మయం పరమం యయుః. త్రాసు గోవి ఉంచబడిన సమస్త సాధనములు తేలికై పైకి లేచెను. కానీ తన మహత్యం వలన భాగవతం అన్నిటికంటే గురుతరమై బరువుగా ఉన్నది. దీనిని చూచిన ఋషులందరూ మీది మిక్కిలి అభ్రమం కలిగాను. మేనరే భగవద్రూపం శాస్త్రం భాగవతం కలౌ పఠనాశృణ్వా సాధ్యం వైకుంఠ ఫలదాయకం.
అప్పుడు వారందరూ కలియుగమునందు భాగవత శాస్త్రమును సాక్షాత్ భగవంతుని స్వరూపమని తెలుసుకుని ఇట్టి శాస్త్రం చదువుట వలన వినుట వల్ల తత్ఫలితంగా అప్పటికప్పుడే మోక్షము లభింపగలదని నిశ్చయించారు. సప్తాహేన శృతం చేత సర్వదా ముక్తిదాయకం సనకాధ్యై పురా ప్రోక్తం నారదాయ దయాపరై.
చేయబడుతున్నాను.
సప్తాహ విధానం 7 దినములు దీన్ని విన్న ఏడల ఇది నిశ్చయముగా ముక్తి ప్రసాదం.
వేడి బాగుంది, జాగ్రత్త.
పూర్వం దయామూర్తులకు సనకాది మహర్షులు దేవర్షియకు నారదునకు ఈ భాగవత శాస్త్రమును వినిపించరు.
చూడండి. ఉమ్.
యద్యపి బ్రహ్మ సంబంధ శృతమే తస్వర్షిణా సప్తాహ శ్రవణ విధి కుమారస్తస్య భాషితః. ఇంతకుముందే బ్రహ్మముఖము నుండి దేవర్షి నారదుడు దీన్ని వినియుడను. అయినప్పటికీ దీన్ని ఒక సప్తాహ శ్రవణ విధానమునందని దాని గురించి ఆయనకు సనకాది మహామునులు వివరించి చెప్పిరి. స్వస్తి. జయ శ్రీరామ్.